హాయ్ హలో నమస్తే, welcome back to our channel Rahithya creative vlogs. ఎలా ఉన్నారు మీరు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ డూపర్గా ఉండాలి. అండ్ ఈ రోజు వ్లాగ్ వచ్చేసి వరలక్ష్మీదేవి వ్రతం వ్లాగ్ మాట. And I'm so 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 sorry, ఎందుకు అంటే ఇది చాలా డేస్ అయిపోయింది ఈ వీడియో అనేది పోస్ట్ చేయడం పోవడం వల్ల. డేస్ కాదు మంత్స్ అయిపోతుందన్నమాట. ఎయిత్ మంత్లోని వీడియో షూట్ చేస్తే ఇప్పటికే ట్వెల్త్ మంత్ వస్తుంది. అందుకే I'm so so sorry to each and every one. ఇంకా మీరు ఎలా చేసుకున్నారు వరలక్ష్మి వ్రతం? నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను, షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను అనుకుంటాను. దానికైతే వ్యూ ఒక ఎన్ని ఫైవ్ హండ్రెడ్ వ్యూస్ ఎన్నో వచ్చాయి. బట్ I'm happy, ఎందుకంటే నాకు ఒక ట్వంటీ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు అంతే. బట్ త్రీ హండ్రెడ్ వ్యూస్ అంటే ఫైవ్ హండ్రెడ్ వ్యూస్ అంటే నాకు గొప్పే కదా. So I feel very happy అన్నమాట. పర్లేదు, అందరూ ఒక్కొక్క మెట్టు ఎక్కే వస్తారు కదా. నాకు కొంచెం లేట్ అవ్వింది, లేట్ అవ్వచ్చు కూడా, పర్లేదు. ఎప్పటికీ నేను వ్యూస్ అవన్నీ సంపాదిస్తాను, మీ అందరినీ నేను హార్ట్ఫుల్గా ఎప్పుడు గెలుచుకుంటాను అనేది పైన దేవుడు చూసుకుంటాడు. అండ్ నా ప్రయత్నం నేను చేయాలి. బట్ నేను చాలా డిలే చేసేస్తున్నాను, ఎందుకంటే పాపతో అవ్వట్లేదండి. I'm so sorry. ఇంకెన్నిసార్లు సారీ చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. కానీ చాలామంది యూట్యూబర్స్ అయితే I'm so వాళ్ళని హ్యాట్సప్ చెప్పచ్చు. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు ఉన్నా వాళ్ళు ఒక అంబిషన్గా కానీ ఒక డ్యూటీగా కానీ ప్రతిరోజు వ్లాగ్ తీసి ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చుకొని అబ్బా చాలా ఎక్కువ పని చేస్తారు. బట్ నాకేంటంటే ఈ పాపతో అయిపోతుంది, నేను ఏదైనా వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. సో దానివల్ల నాకు చాలా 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 డిలే అయిపోతుంది అనమాట. సో దానివల్ల ఏమో నాకు అర్థం కావట్లేదు, కొంచెము ఏదైనా చేద్దామన్నా అలా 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 లేట్ అయిపోతుంది. సో అందుకని this is the one of the reason, I'm so sorry. And బ్లాగ్లోకి వెళ్ళిపోదాం. అండ్ ఈ వరలక్ష్మీదేవి వ్రతం అయితే మాత్రం నేను పటానికి నేను ఇలాగ డెకరేషన్ చేసుకొని కలసం పెట్టుకొని, కలసానికి కూడా నేను నా దగ్గర ఏముంటే అవి, నా దగ్గర వన్ గ్రామ్ జ్యువెలరీ ఉన్నదనుకోండి వన్ గ్రామ్ జ్యువెలరీ పెడతాను, నా దగ్గర గోల్డ్ ఉన్నదనుకో గోల్డ్ పెడతాను అనమాట. మనము దేవుడికి మనం ఏం చేస్తే దేవుడు ఆనందంగా ఉంటాడు అనేది మనము అదే చేసి పెట్టచ్చు అనమాట. ఇదే ఉండాలి అదే ఉండాలి అని ఏం రూల్ లేదు. అండ్ మీరు ఎలా చేసుకున్నారా అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే సింపుల్గా కాదు కొంచెం గ్రాండ్గానే చేసుకున్నాను నా ఉన్నంతలో, విత్ మా ఫ్యామిలీ సపోర్ట్ అండ్ మెయిన్లీ నా హస్బెండ్ సపోర్ట్తో. అండ్ నా చిన్ని తల్లి చాలా అల్లరి చేస్తుంది, బట్ ఈ టైంలో మాత్రం కొంచెం కోఆపరేట్ చేసింది అనమాట. సో ఇన్ని పిండి వంటలు చేశాను అంటే ఇదంతా కారణం నా మా అత్తయ్య, మా మావయ్య వీళ్ళందరూ అన్నమాట. నా ఫ్యామిలీ సపోర్ట్ లేనిదే నేను ఏమీ చేయలేదు. అండ్ వాయినాలు అయితే ఫస్ట్ వాయినం నా కూతురికి కూతురికే ఇవ్వాలనుకున్నాను. ఎందుకో నాకు అలా అనిపించింది. నా ఫస్ట్ మహాలక్ష్మి తల్లి, వరలక్ష్మి తల్లి ఏదైనా సరే నా కూతురే అనుకుని ఫస్ట్ తనకే నేను వాయినం ఇచ్చుకుని తర్వాత ఒక ఫైవ్ మెంబర్స్కి పిలిపించుకొని వాళ్ళందరికీ వాయినాలు ఇచ్చాను అనమాట. అలా ఐదుగురు ముత్తైదులకి నాకు మనస్ఫూర్తిగా కాలికి పారాణి రాసి, బొట్టు పెట్టి, గంధం రాసి, ఏంటి వాయినాలు ఇచ్చిన తర్వాత అక్షింతలు వేయించుకుని వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు విత్ బ్లెస్సింగ్స్తో. I'm so happy. ఎందుకంటే నాకు నాకు చాలా ఇష్టమైనది Varalakshmi Vratham. And one special thanks to మా ఆడపడుచు, అంటే మా భవానీ మాట. Thank you so much for supporting me. And ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు thank you so much for each and every one. Take care. See soon. Bye.